తిరుపతిలో ముగ్గురు విద్యార్థులు పారిపోయిన ఘటన కలకలం రేపింది. తాతనగర్ ప్రశాంతి పాఠశాలలో 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు M Ravi, Shankarachari, K Pavan, T Rana Pratap రైలెక్కి పారిపోయారు. గుర్తు తెలియని ఫోన్ నెంబర్ నుండి తల్లిదండ్రులకు ఫోన్ చేసి తాము ట్రైన్ ఎక్కి వెళ్లిపోతున్నామంటూ విద్యార్థులు తెలిపారు. దీంతో తల్లిదండ్రులు హుటాహుటిన రైల్వే స్టేషన్ ప్రాంతాలను పరిశీలించారు. అయితే వారి ఆచూకీ లభించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. తల్లిదండ్రులు మందలించడంతోనే విద్యార్థులు ఇంటి నుంచి వెళ్లిపోయినట్లు తెలుస్తోంది. పేరెంట్స్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. తిరుపతిలో ముగ్గురు విద్యార్థులు పారిపోయిన ఘటన ప్రస్తుతం కలకలం రేపుతోంది. తాతనగర్ ప్రశాంతి పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులు M Ravi, Shankarachari, K Pavan, T Rana Pratap రైలెక్కి పారిపోయారు. గుర్తు తెలియని ఫోన్ నెంబర్ నుండి తల్లిదండ్రులకు ఫోన్ చేసి తాము ట్రైన్ ఎక్కి వెళ్ళిపోతున్నామంటూ విద్యార్థులు తెలపడం జరిగింది. దీంతో తల్లిదండ్రులు హుటాహుటిన రైల్వే స్టేషన్ ప్రాంతాలను పరిశీలించారు. అయితే వారి ఆచూకీ లభించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. తల్లిదండ్రులు మందలించడంతోనే విద్యార్థులు ఇంటి నుంచి వెళ్లిపోయినట్టు తెలుస్తోంది. ఇక పేరెంట్స్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు. హరిబాబు, వాళ్ళ ఆచూకీ ఏమైనా దొరికిందా? పోలీసులు ఏమంటున్నారు?
చందు, ఏదైతే విద్యార్థులు మాయమైన ఘటన, అదృశ్యమైన ఘటనకు సంబంధించి ఆ తల్లిదండ్రుల ఫిర్యాదుతోటి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు. అంటే ఆ సమయంలో ఏ ట్రైన్ ఎక్కి వెళ్లారు, తల్లిదండ్రులు ఫోన్ చేసిన సమయంలో ఆ సమయాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సీసీ కెమెరాలను కూడా అధికారులు పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం ఆ ప్రక్రియ అయితే వేగంగా జరుగుతోంది. కాకపోతే ఇటీవల కాలంలో సెల్ ఫోన్లు వాడకం ఎక్కువైపోయిన నేపథ్యంలో విద్యార్థులు చదువుకు దూరం కావడంతో పాటు ఏదైతే సోషల్ మీడియా మాయలో పడుతూ ఏవైనా స్టంట్స్ తాము చేయగలం, ఏదైనా తమకు సాధ్యమే అని చెప్పిన ఒక అపోహలో భ్రమలో పడిపోయిన విద్యార్థులు తల్లిదండ్రుల మాటలు కూడా బేఖాతరు చేస్తూ కూడా చదువుకు దూరం అవుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో విద్యార్థుల పరిస్థితిని గమనించినటువంటి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు వాళ్ళని కొంత మందలించడం జరిగింది. తల్లిదండ్రులు మందలించిన నేపథ్యంలోనే వాళ్ళు కొంత అలిగి ఇంటికి తామేంటో తమ సత్తా ఎంతో చూపించాలన్న ఒక అపోహలతోటి, ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి వాళ్ళు ఇంటి నుంచి వెళ్ళిపోయినట్టు కూడా పోలీసులు భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Haribabu.